హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Toyota Innova Crysta అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను తెలంగాణ ఖమ్మం దగ్గరలో అయితే ఖమ్మంలో అయితే ఉన్నానండి. ఈ కారు కూడా ఖమ్మంలో అయితే ఉందండి. ఈ కారు ఖమ్మంలో ఉంది. మీకు ఎవరికైనా ఈ కారు తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖమ్మం రావాల్సి ఉంటుంది. ఇది టీఎస్ తెలంగాణ కార్ అండి. ఢిల్లీ కారు అలాంటిది అయితే ఏది కాదండి. 2019 కారు, 2019 నుంచి కూడా ఇప్పుడు దాకా కూడా ఇది తెలంగాణ కారు అండి. బై బర్త్ తెలంగాణ కారు అండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కారు ఖమ్మంలో అయితే ఉందండి. ఒకవేళ మీకు ఫైనాన్స్లో కావాలి అన్నా కూడా ఫైనాన్స్ ఫెసిలిటీ అయితే మేము కల్పిస్తాం మీకు. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న car Toyota Innova Crysta 2.4 Z top end variant అండి. Toyota Innova Crysta 2.4 Z top end variant అండి. 7 సీటర్ కార్ అండి. 6+1 7 సీటర్ కార్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2019 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2034 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 1,99,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. 1,99,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. తెలంగాణలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ఈ కారు మీరు తీసుకుంటే అంటే తెలంగాణ మిత్రులకు మాత్రమే ఉపయోగపడిద్ది, ఆంధ్ర మిత్రులకు అయితే ఉపయోగపడదు. తెలంగాణలో ఏ ఆర్టీఏ ఆఫీస్కి సీసీ కావాలన్నా కూడా ఇస్తాము. ఈ కార్ని రిజిస్ట్రేషన్ మీ పేరుకి నేమ్ ట్రాన్స్ఫర్ చేయించుకోవాలంటే ఒక 2,000 నుంచి 3,000 మధ్యలో ఖర్చు అయితే వచ్చిందండి. ఫ్రెండ్స్, కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ఇది ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. 1,99,000 తిరిగినా సరే ఈ కార్ ఇంజన్ ఎలా ఉందంటే 50-60 వేలు తిరిగినటువంటి కార్ ఇంజన్ ఎలా ఉంటుందో ఈ కార్ ఇంజన్ అలా అయితే ఉందండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంది. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే ఇంజన్ హెడ్ నుంచి కానీ ఇంజన్ నుంచి ఎక్కడ కూడా ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఎటువంటి ఆయిల్ లీకులు లేవు. సీల్డ్ ఇంజన్ ఎలా ఉంటుందో ఈ కార్ ఇంజన్ అయితే అలా ఉందండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా 100కి 100% అయితే ఉన్నాయి. రీసెంట్గా అయితే వేపించారండి. 4 టైర్స్ కూడా 100కి 100% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 50%గా అయితే ఉందండి. జెడ్ అనేది టాప్ అండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే హైవే మీద 1 లీటర్ డీజిల్కి 12 దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే సెకండ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెన్స్ కానీ థర్డ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెన్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారికి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. Steering mounted audio controls, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే ఈ కారు టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ ఈ కారులో అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్లు అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్తో ఆఫ్ చేయాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇక కారు సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారులో సేఫ్టీ పరంగా జెడ్ అనేది టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఈ కారు సేఫ్టీ విషయంలో 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. జీలో వీలో ఒక రకమైన ఎలై వీల్స్ వస్తాయి, జెడ్లో వచ్చేసి కొద్దిగా బల్కీగా వస్తాయి, అంటే కొద్దిగా ఎక్కువ హెవీగా వస్తాయండి ఎలై వీల్స్. ఈ ఎలై వీల్స్ డిజైన్ కూడా మారిద్దండి. ఈ ఎలై వీల్ కూడా డిజైన్ అయితే వేరే డిజైన్ అండి. వీకి అను జీకి వేరే ఎలై వీల్స్ వస్తే ఈ ఎలై వీల్స్ కొద్దిగా బల్కీగా అయితే ఉంటాయండి. సేఫ్టీ పరంగా 8 ఎయిర్ బ్యాగ్స్, అలాగే ABS anti lock braking system, అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. అలాగే electrically adjustable and auto foldable side ఇండికేటర్స్తో mirrors అయితే ఉన్నాయండి. ఇక కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు సీటింగ్ కెపాసిటీ చూసుకున్నట్లయితే 6+1 7 సీటర్ కార్ అండి. డ్రైవర్ సైడ్ చూసుకున్నట్లయితే ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయండి. అవి కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి గ్రే కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట మైనర్గా గీతలు పడితే మాత్రం ఒకటి రెండు చిన్న చిన్న టచ్అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారుకి ప్రస్తుతానికి ఎటువంటి స్క్రాచెస్ కూడా అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి కారు. కారుని తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. మీ మెకానిక్స్ ఎవరైనా ఉన్నా కూడా తీసుకొని వచ్చి చూపించుకోవచ్చు అండి, ఆ విషయంలో no doubt. Friends, car body పరంగా పిల్లర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ABCD లెఫ్ట్లో ఉన్నటువంటి 4 పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ రేడియేటర్ పట్టి, అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్, బాడీకి వచ్చే పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. కారు నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారు మీద తెలంగాణలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 19,85,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఈ కారు కాస్ట్ కారు ఓనర్ గారు టాప్ ఎండ్ వేరియంట్ అండి, 19,85,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మన దగ్గర జీ ఉంది, అలాగే చూసుకున్నట్లయితే జెడ్ ఉంది, ఆంధ్ర వెహికల్ వైట్ కలర్ ఉంది, వి కూడా ఉంది. జీ ఉంది, వి ఉంది, జెడ్ ఉంది. జీ జెడ్ వచ్చేసి తెలంగాణ వెహికల్స్, వి వచ్చేసి ఆంధ్ర వెహికల్ అండి. విజయవాడలో ఉంది ఆ కార్ అయితే. నా దగ్గర 3 వేరియంట్స్ కూడా అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం కాల్ చేయొచ్చు. ఫ్రెండ్స్, 19,85,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ ఉంది. తెలంగాణలో ఎక్కడైనా సీసీ తీసిస్తాను, నేమ్ ట్రాన్స్ఫర్ మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఫైనల్స్ కావాలన్నా కూడా మేము ఇప్పిస్తామండి ఫైనల్స్ కూడా. ఒకసారి కార్ మొత్తం చూపించచ్చు.
చూడొచ్చండి, Toyota Innova Crysta 2.4 Z top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే projector and halogen head lamps ఉన్నాయి. 100కి దాదాపుగా 90 నుంచి 100% అయితే ఉన్నాయండి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు నెంబర్ చూసుకున్నట్లయితే ఫ్యాన్సీ నెంబర్ అండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 100% టైర్స్ అయితే ఉన్నాయండి. రీసెంట్గా అయితే టైర్స్ వేపించారు బ్రిడ్జ్ స్టోన్ కంపెనీవి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను. అలాగే ఫుట్ బోర్డు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% టైర్ అయితే ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే సేఫ్టీ పరంగా మీకు బంపర్ కూడా అయితే ఉందండి చూడొచ్చు. అలాగే రూఫ్ చూడొచ్చండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. స్పోర్టివ్ లుక్ స్పాయిలర్ కూడా అయితే ఉంది. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 100% టైర్స్ అయితే ఉన్నాయండి. బ్రాండెడ్ టైర్స్ అయితే ఉన్నాయి, బ్రిడ్జ్ స్టోన్ కంపెనీవి. అలాగే చూసుకున్నట్లయితే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎటువంటి స్క్రాచెస్ కూడా అయితే లేవండి. అలాగే రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, ఒకసారి దగ్గరగా చూపిస్తున్నాను. రైట్ సైడ్లో చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి కారు. అలాగే 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చండి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కారుకి రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉంటాయండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి దాదాపుగా చూడొచ్చు, ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అండి, మంచి వర్కింగ్లో ఉన్నాయి. బ్యాక్ రెస్ట్ అడ్జస్ట్మెంట్ కానీ ఫ్రంట్ బ్యాక్ కానీ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి దాదాపుగా 70 నుంచి 80% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే హారన్స్ కూడా కంపెనీ ఫిటెడ్ హారన్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కార్లో అయితే ఉన్నాయండి. ఒక్కసారి రీడింగ్ చూడొచ్చండి. 1,99,801 కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. అలాగే మోడ్స్ చూసుకున్నట్లయితే ఈకో మోడ్ ఉంది, అలాగే పవర్ మోడ్ అయితే ఉందండి. Gears 5 speed manual gear box వస్తుంది. గేర్స్ చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చూడొచ్చు, చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. సేఫ్టీ పరంగా ఈ కారులో 8 ఎయిర్ బ్యాగ్స్, అలాగే ABS, ABS ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. ఒకసారి డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి డాష్ బోర్డ్ లుక్. అలాగే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తానండి. డోర్ యొక్క పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 7 సీటర్ కార్ అండి. 6+1 7 సీటర్ కారు. ఒకసారి చూడొచ్చు. 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా 100కి 80 నుంచి 90% అయితే ఉన్నాయి. రూఫ్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. బూట్ స్పేస్ అనేది చూడొచ్చండి. ఇన్నోవా బూట్ స్పేస్ అనేది క్రిస్టాక్ కానీ ఇన్నోవాకి కానీ చాలా హెవీ బూట్ స్పేస్ అయితే ఉంటుంది. XUV 500లో ఇంత బూట్ స్పేస్ అయితే రాదు. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి ఒక 50%గా స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే ఇంజన్ చూపిస్తానండి. ఇంజన్ ఆఫ్ చేస్తే ఒకసారి చూడొచ్చండి. బాడీ చూసుకున్నట్లయితే ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎటువంటి వెల్డింగ్లు కానీ అట్లాంటివి అయితే ఏం లేవు. కంపెనీతో వచ్చినటువంటి రేడియేటర్ పట్టి అయితే ఉందండి, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, కంపెనీతో వచ్చినటువంటి రేడియేటర్ పట్టి అయితే ఉంది. డైరెక్ట్ ఓనర్ దగ్గర నుంచి తెచ్చి వీడియో తీయటం అయితే జరుగుతుంది. కొద్దిగా దుమ్ము దుమ్ముగా ఉంది, ఉన్నది ఉన్నట్టుగానే వీడియో తీస్తున్నానండి. చూడొచ్చు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ABS antilock braking system ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. కారు కూడా సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2019లో వచ్చినటువంటి లేబుల్స్తో బానెట్ పర్ఫెక్ట్గా, లైనింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. యాక్సిలేటరీ ఈ ఇంజన్ ఆపు ఒకసారి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. హారన్స్ కొట్టు ఒకసారి. హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. నెంబర్ 1 అంటే నెంబర్ 1గా అయితే ఉంది ఇంజను. ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. పర్ఫెక్ట్గా ఇంజన్ అయితే ఉంది. మళ్ళీ ఒకసారి సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తానండి. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. కారుకి పెట్టుబడి కూడా అయితే ఏం లేదు. ఓకే, ఇంజన్ ఆఫ్ చేసేసి. కారుకి పెట్టుబడి కూడా ఏం లేదండి, తీసుకొని నడుపుకునేటట్టుగానే అయితే ఉందండి. Toyota Innova Crysta 2.4 Z fully top end variant అండి. సింగిల్ ఓనర్ కారు, 1,99,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. Third party insurance, single key అయితే ఉంది. 19,85,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.